Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ టాపిక్ వచ్చేసి గోల్డ్ని మనం క్యారెట్స్లో ఎలా లెక్కగడతాము, అసలు క్యారెట్స్ డిఫరెన్సియేషన్ ఏంటి, అసలు ట్వంటీ ఫోర్కి ట్వంటీ టూకి డిఫరెన్స్ ఎలా, కేడిఎంకి నాన్ కేడిఎంకి డిఫరెన్స్ ఎలా, గోల్డ్ షాప్లో నాన్ కేడిఎంకి తరుగు కూలి లేకుండా మేము గోల్డ్ అమ్ముతాము అంటారు, అలాగే కేడిఎంకి తరుగు వేస్తారు, అసలు ఎందుకు ఈ రెండింటి వ్యత్యాసం ఏంటి, ఇంకొకటి మనం గోల్డ్ కాస్ట్ని ఎలా నిర్ణయిస్తారు వాళ్ళు, గోల్డ్ షోరూంలో వాళ్ళు చెప్పిందేనా రేటు, లేదంటే అసలు వాళ్ళు ఏ రేటు ప్రకారము గోల్డ్ రేట్ని లెక్కగడతారు, చిన్నగా అంటే క్లారిటీగా వివరించేస్తూ వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నా ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూసి ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కారంటే నేను పెట్టే ప్రతి ప్రోగ్రామ్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అసలు గోల్డ్ని క్యారెట్ లాగా ఎలా లెక్క కడతారు, ఫస్ట్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గురించి మాట్లాడుకుందాం. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అనేది ప్యూర్ గోల్డ్ అనమాట, స్వచ్ఛమైన బంగారము. Ninety nine point ninety nine point ninety nine percent, zero point zero zero one percent dust ఉంటుంది. వేరే ఏ ఐటము ఏ ఆర్నమెంటు కలిసి ఉన్నదాన్ని ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అంటాము. ఈ గోల్డ్ ఐటము మనము ఆభరణాలు చేసుకోవడానికి పనికిరాదు, చాలా మెతువుగా ఉంటుంది కాబట్టి మనం ఏదైనా రింగ్ చేసినా ఇంకేదైనా ఐటెం చేసినా మనం నొక్కటంతో నొక్కుపోతుంది అనమాట. సో దీంట్లో వేరే ఆర్నమెంట్ని, వేరే లోహాన్ని కలిపి మనం ఆర్నమెంట్ చేసుకున్నాము అంటే మనకి ఆ యొక్క గోల్డ్లో ప్యూరిటీ తగ్గుతుంది. ఆ ప్యూరిటీ ఎంతైతే తగ్గుతుందో దాన్ని బట్టించి ఇంకా క్యారెట్స్ని లెక్క కడతారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ట్వంటీ ఫోర్ వచ్చి ప్యూర్ గోల్డ్, దానికి వేరే లోహము ఫర్ ఎగ్జాంపుల్ వెండి కానీ రాగి కానీ కాడ్మియం కానీ జింకు కానీ ఇట్లాంటి ఇతర లోహాల్ని కలిపి మనకి వస్తువుగా అంటే బంగారు వస్తువుగా రెడీ చేసుకుంటాం అనమాట. వేసుకునేటువంటి ఆర్నమెంట్స్, గాజులు, చైన్లు, లాకెట్స్ ఇలా ఐటమ్స్ రెడీ చేస్తాం కదా, దాంట్లో ఎంత క్వాంటిటీ వేరే లోహం కలుస్తుందో దాన్ని పట్టించి గోల్డ్ క్యారెట్స్ని నిర్ణయిస్తారనమాట. అది ట్వంటీ టూనా, ట్వంటీ వన్నా, ట్వంటీనా, ఎయిటీనా, ఫోర్టీన్ క్యారెట్స్ వరకు గోల్డ్ అయితే కలిపేటువంటి ఇతర లోహాలను పట్టించి క్యారెట్స్ని నిర్ణయిస్తారు. సో మనం నెక్స్ట్ ట్వంటీ ఫోర్ తర్వాత ట్వంటీ టూ, ఎక్కువగా ట్వంటీ టూని చూస్తాము. ట్వంటీ టూ వచ్చి ninety one point sixty six percent or sixty seven percent gold ఉండి Remaining eight point three or eight point four percent ఇతర లోహాలు నేను చెప్పాను కదా, వెండో, రాగో, కాడ్మియమో, జింకో ఇట్లాంటి లోహాల్ని కలిపి చేస్తే ఆ యొక్క క్యారెట్ వాల్యూ వచ్చి ట్వంటీ టూ క్యారెట్స్ అనమాట. మనము non-kdm ఐటమ్స్ అంటాం కదా, non-kdm ఐటమ్స్ అంటే రాగి కానీ, ఎండి కానీ, ఇంకా వేరే ఇతర లోహాలు జింకు, కాడ్మియం కాకుండా ఈ లోహాల్ని కలిపి మనం గోల్డ్ రెడీ చేయాలంటే ఎక్కువ వేడిలో దాన్ని కరగబెట్టి ఈ లోహాల్ని కలపాలా, అంటించాలి కదా. అంటే ఒక రింగ్ చేసేటప్పుడు లింక్ ఉంటుంది కదా, దానికి అంటించేటప్పుడు ఈ ఇతర లోహాల్ని మనం అంటించేదానికి ఎక్కువగా పెట్టాల్సి వస్తుంది అనమాట. అప్పుడు బంగారంలో కల్తీ ఈ లోహాలు ఎక్కువ అవుతాయి. అప్పుడు మన క్యారెట్ ట్వంటీ టూ అనేది కొంచెం తగ్గుతుంది. At the same time weight పెరిగిపోతుంది, ఈ లోహాల యొక్క వెయిట్ ఎక్కువ కాబట్టి. అందుకని ఇవి non K D M items or twenty two carats ఇవి కూడాను. కాకపోతే ఇందులో ఎక్కువ ఇతర లోహాలు కలిసినందువల్ల ఇందులో వచ్చి వెయిట్ పెరుగుతుంది, దట్టు ఎక్కువ వేడి మీద చేయాల్సి వస్తుంది అనమాట. అది వర్క్ చేతి పని చేసే వాళ్ళకి చాలా కష్టతరంగా ఉండడం వల్ల ఈ యొక్క kdm ఆభరణాలు అనేది రెడీ చేయడం మొదలుపెట్టారు. ఇది వచ్చి తక్కువ ఉష్ణోగ్రతలోనే ఈ యొక్క kdm అనే లోహాన్ని బంగారంతో మిక్స్ చేసి మనకి ఆర్నమెంట్గా రెడీ అయ్యేది. కాకపోతే ఎక్కువ kdm యాడ్ చేస్తే మన ఒంటి మీద kdm ఆభరణాలు వాడడం వల్ల skin allergies, skin infections, cancer లాంటివి వస్తున్నాయని గ్రహించి క్యాడ్మియంని బ్యాన్ చేసి క్యాడ్మియం ప్లేస్లో జింక్ని యాడ్ చేశారనమాట. కాకపోతే క్యాడ్మియం లోహాన్ని యాడ్ చేయటం వల్ల, లేదంటే మనం రింగ్ కనెక్షన్ ఉంది కదా, కనెక్టివిటీ దగ్గర దీనితో తాపడం పెట్టడం వల్ల గోల్డ్ వెయిట్ పెరగదనమాట. అంటే చాలా తక్కువ వెయిట్ ఉండేటువంటి లోహం కాబట్టి గోల్డ్ వెయిట్లో ప్యూరిటీ ఉంటుంది. Ninety one point six percent ప్యూరిటీతో యొక్క క్యాడ్మియం కలిపినటువంటి kdm నైన్ వన్ సిక్స్ ఆభరణాలు ట్వంటీ టూ క్యారెట్స్ ఇది కూడా. కాకపోతే ఆ లోహంతో తాపడం పెట్టడం వల్ల వెయిట్ తక్కువ, ప్యూరిటీ ఎక్కువ ఉండడం వల్ల వాటికి కొంచెం కాస్ట్ ఎక్కువగా నిర్ణయించారు మామూలుగా non-kdm ఐటమ్స్ కన్నా. ఇంకా తరుగు ఎలా యాడ్ చేస్తారు? ఏ వస్తువైనా మనం కలుపుతాం కదా, అంటే for example twenty four carat ఉండేటువంటి వస్తువుకి మనం కలిపి వేరే అంటే రాగో, వెండో, కాడ్మియం ఏదన్నా కలిపి మనం ఒక ఆభరణం తయారు చేసేటప్పుడు వాటికి మెలుకులు ఉంటాయి, రింగ్స్ ఉంటాయి, చైన్లు ఉంటాయి, కోపుల్లాగా లాగుతారు, వాటిని కొడతారు, ఉడకబెడతారు, కాగబెడతారు, సాగదీస్తారు. ఇవన్నీ చేసే క్రమంలో ఆ రాపిడికి కొంత గోల్డ్ అనేది అంటే కరిగిపోతుంది, కొంచెము కొంచెం వచ్చి పొడిగా పోతుంది. ఇట్లా ఈ యొక్క మేకింగ్లో పోయేటువంటి వేస్టేజ్ని తరుగు కింద లెక్క పెడతారనమాట. ఈ తరుగు ఎప్పుడైతే తగ్గుతుందో, అంటే ఒక్క సవర్ బంగారంలో తరుగు దాపుదాపుగా వాళ్ళు చెప్పింది పది గ్రాములకి దాదాపు రెండు వందల మిల్లీగ్రాములు ఆ యొక్క కాగబెట్టి తీసే దాంట్లో పోద్ది. ఇంక రెండు వందల మిల్లీగ్రాములు దాన్ని కొట్టి జాయింట్ చేస్తారు కదా, ఆ టైంలో పోద్ది. ఆల్మోస్ట్ వాళ్ళు పది గ్రాముల్లో హాఫ్ గ్రామ్ వచ్చి వాళ్ళ తరుగులోనే పోతుందన్నమాట. రిమైనింగ్ హాఫ్ గ్రామ్ వచ్చి గోల్డ్ షాప్ వాళ్ళు యాడ్ చేసుకుంటారు. అంటే కొంచెం బాగా డెలికేట్ యొక్క వర్క్ ఉంటుంది కదా, వాటికి ఇంకొంచెం ఎక్కువ తరుగు పోవడం వల్ల వీళ్ళు తొమ్మిది గ్రాములు అంటే పది గ్రాములకు ఒక గ్రామ్ కలపడం కానీ, పది గ్రాములకి ఒకటిన్నర గ్రామ్ కలపడం కానీ, లేదా పది గ్రాములకి ఇంకొంచెం తక్కువ, అంటే చేసేటువంటి ఆర్నమెంట్ని పట్టించి ఈ యొక్క నైన్ వన్ సిక్స్లో ఈ యొక్క తరుగు అనేది కలుపుతారనమాట. హ్యాండ్ మేడ్ ఐటమ్స్ అంటే దానికి కంపల్సరీ కూల్ అనేది వేస్తారు. ఈ యొక్క తరుగు ఎలా డిపెండ్ అయి ఉంటుందంటే డిపెండింగ్ అపాన్ ఆర్నమెంట్. మనము గాజులు, చైన్లు అట్లాంటివి తీసుకున్నాం అనుకోండి, చాలా తక్కువ తరుగు పోద్ది. Almost all six to seven percent నుంచి తరుగు ఉంటుంది. ఇంకో కొంచెం డెలికేట్గా ఉండేటువంటి లాకెట్స్, చిన్న చిన్న లైన్స్ వచ్చినటివి, కమ్మలు కానీ ఇట్లాంటివి తీసుకున్నామంటే ఎక్కువ తరుగు పోద్ది. చిన్న వస్తువులు చాలా జాగ్రత్తగా డెలికేట్గా చేయాలి కాబట్టి చిన్న చిన్న వాటిలో ఎక్కువ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి దాన్ని కొంచెం తరుగు ఎక్కువ వేస్తారు. కాకపోతే ఇది కంప్లీట్గా గోల్డ్ షాప్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో ఆ షాప్లో ఎప్పుడు కానీ ఇంత తరుగు అనేసి వాళ్ళు అన్నప్పుడు మనం బార్గెనింగ్ చేస్తే వాళ్ళు తగ్గించేది ఆ తరుగులోని, వాళ్ళకి లాభం వచ్చేది కూడా తరుగులోనే అండి. సో మనం ఏ గోల్డ్ షాప్కి వెళ్ళినా కూడా ఆ తరుగులో మాత్రమే మనం తగ్గించి తీసుకునేదానికి ఆస్కారం ఉంటుంది. మన మీద జిఎస్టీ అయినా వే వ్యాట్ అయినా ఏం కలిపి కూడా మేము ఏమేమైనా అన్నా కూడా అన్నీ కలిపి తరుగు మీదే వేస్తారనమాట. సో ప్రతి ఆర్నమెంట్కి గోల్డ్ షాప్ వాళ్ళకి మిగిలేది వచ్చి ఈ తరుగులోనే మిగులుతుంది ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఆర్నమెంట్స్ మీద. సో మనం దాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకుని తీసుకొచ్చుకున్నాము అంటే ఆ తరుగులో మిగిలించుకోవచ్చు. ఇంకా ట్వంటీ టూ క్యారెట్స్ అంటే ఆల్మోస్ట్ ఆల్ అది క్యారెట్ వాల్యూ తగ్గుంటుంది. అదే చెప్పాను కదా, వేరే లోహం దాంట్లో కలవడం వల్ల ఆ ట్వంటీ టూ కన్నా ట్వంటీ వన్ గాను, ట్వంటీ టూ పాయింట్ అంటే ట్వంటీ టూ కదా, ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్ గాను లేదా ట్వంటీనో ఇట్లా మిక్స్ అయి ఉంటుంది. దాంట్లో వాళ్ళు ఏమంటే ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ కాస్టే తీసేసుకుంటారు. వాళ్ళు తీసుకునేటప్పుడేమో తరుగు కూలి లేకుండా మనకు ఆర్నమెంట్ ఇచ్చేసినా వాళ్ళు తీసుకునేది ట్వంటీ టూ క్యారెట్స్ కాస్ట్ తీసుకొని మనం రిటర్న్ చేస్తాం కదా, అప్పుడు వచ్చి యాజ్ యూజువల్గా వాళ్ళు మనం ఒక గ్రామ్ గోల్డ్ ఇచ్చామనుకోండి ఎయిటీ పర్సెంట్ గోల్డ్ కింద వాళ్ళు లెక్క కట్టుకొని రిటర్న్ తీసుకుంటారనమాట. ఇంకో ట్వంటీ పర్సెంట్ తరుగు కింద తోసేస్తారు. మనకి తరుగు కూలి లేకుండా మనకిచ్చిందని మనం రిటర్న్ ఇచ్చేటప్పుడు అయితే అలా పోతుందన్నమాట. సో అందుకని non-kdm ఐటమ్స్ మీద వాళ్ళు రాగి, వెండి ఇట్లాంటి వేరే లోహాలు కలిపిన దానివల్ల ఆ యొక్క ట్వంటీ టూకి క్వాలిటీ అంటే దాని యొక్క బంగారము నాణ్యత తగ్గుంటుంది కాబట్టి రిటర్న్లో వాళ్ళు తరుగు కూలీలో ఆ యొక్క తరుగుని ట్వంటీ పర్సెంట్ తగ్గించి ఎయిటీ పర్సెంట్ తీసుకుంటారు. ఈ ట్వంటీ టూ non-kdm కాకుండా ఇంకా ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ ఉంది, ఈవెన్ ఫోర్టీన్ క్యారెట్స్ గోల్డ్ కూడా ఉంది. ఇది ఎందుకు చేస్తారు అంటే ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ వచ్చి almost all seventy five percent gold ఉంటుంది, రిమైనింగ్ అంతా ఇతర లోహాలు ఉంటాయి. సో ఎందుకు చేస్తారు అంటే మన యొక్క బంగారు గట్టిగా ఉండాలి. మెయిన్ ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ వచ్చి డైమండ్స్ రెడీ చేయడానికి, రాళ్ళ వస్తువులు రెడీ చేసుకునేదానికి ఎక్కువగా ఈ యొక్క ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ని కానీ ఫోర్టీన్ క్యారెట్స్ గోల్డ్ కానీ యూస్ చేస్తున్నారు. ఎప్పుడు కానీ మన డైమండ్ అంటే ఆ లోహాన్ని గట్టిగా పట్టుకోవాలంటే బంగారం మెతువుగా ఉంటుంది కాబట్టి వేరే ఇతర లోహాలు మిక్స్ అయితే గట్టిగా ఉంటుంది. అందుకని ఎయిటీన్ క్యారెట్స్ ఫోర్టీన్ క్యారెట్స్ మనం యాడ్ చేసుకొని మన యొక్క డైమండ్ ఐటమ్స్లో కానీ రాళ్ళ ఐటమ్స్లో కానీ చేయించుకోవడం బెటర్ అనమాట. దానికి తగ్గట్టే ప్రైస్ కానీ వేరియేషన్ ఉంటుంది. గోల్డ్ వరకే మనం ప్రైస్ ఇస్తాము, రిమైనింగ్ వాటికి చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రాగి ఒక గ్రామ్కి almost all eight to ten rupees ఉంటుంది. దాన్ని కలుపుకున్నా కూడా వాళ్ళకి మనము చాలా ఎక్కువ అయితే ఇయ్యక్కర్లేదు. దీని ఒక్కరంత తెలివిగా మనం గోల్డ్ షాప్లో వెళ్ళినప్పుడు లెక్క కట్టుకోగలిగాము అంటే, తరుగులో బార్గెనింగ్ చేసామంటే గోల్డ్ కాస్ట్ మీద చాలా వరకు మనం మిగిలిపెట్టుకోవచ్చండి. ఎందుకంటే రూపాయి రూపాయి పోగేసి గోల్డ్ కొనబోతాము. ఈ మాత్రం అవగాహన లేకుండా మనం వెళ్ళిందే వాళ్ళు డిస్ప్లేలో వచ్చి twenty four carats gold cost వేసి ఉంటారు చాలా షోరూమ్స్లో, ఒకసారి చూసుకోండి. మనం దాన్ని ఎలా కనుక్కోవాలంటే ఇప్పుడంతా ఆన్లైన్ అండి, గూగుల్ అమ్మని అడగండి. గూగుల్లో వెళ్ళేసి టూ డేస్ గోల్డ్ కాస్ట్ పలాని ఏరియా అని చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ మా కాళహస్తి అనుకోండి, మా కాళహస్తిలో ఇవాళ గోల్డ్ కాస్ట్ అని కొట్టామంటే ఎగ్జాక్ట్గా కాస్ట్ వస్తుంది కదా, దానికి ఒక పది రూపాయలు లేదా హండ్రెడ్ రూపీస్ అటు ఇటుగా మనము షాప్లో అడిగామంటే మనకి ఇచ్చేస్తారు. అదొక చిన్న ట్రిక్ అనమాట. ఒకప్పట్లో ఏ టీవీలోనో లేదా బులియన్ మార్కెట్ అని వాళ్ళు చెప్తే తప్ప న్యూస్ మనకు తెలిసేది లేదు, పేపర్లోనూ తెలిసేది. కానీ ఇప్పుడు వచ్చి మన చేతిలో మొబైల్ ఉండగా మనకి ఏ కష్టం లేదండి. సో మనం ఏ షోరూమ్కి కాల్ చేయక్కర్లేదు, ఎక్కడ కంపేర్ చేసుకొని చూడక్కర్లేదు. మన ఊర్లో మనం ఏ ఊర్లో వెళ్ళి గోల్డ్ కొంటామో ఆ గోల్డ్ కాస్ట్ మన గూగుల్కి వెళ్ళేసి గూగుల్లో two days gold cost so and so place, for example two days gold cost in Srikalahasti అని కొడితే కూడా మన గూగుల్లో కాస్ట్ అనేది చూపెట్టేస్తుంది అనమాట. ఏ ఏరియాకి, ఈవెన్ తిరుపతి కన్నా నెల్లూరుకైనా ఏ ఊర్లో ఉన్నా ఆ రోజు గోల్డ్ కాస్ట్ మనకి ఆన్లైన్లో వచ్చేస్తుంది. దాన్ని చెక్ చేసుకొని గోల్డ్ షాప్లో ఉండేదాన్ని అడగండి, ఈ రోజు ఆన్లైన్లో ఇంత కాస్ట్ ఉంది, మీరు ఇంత పెట్టున్నారు, దాన్ని తగ్గించండి అనండి. సో రెగ్యులర్గా పోయే షాప్ అయితే ఈవెన్ దాని మీద కూడా ఒక యాభై రూపాయలు తగ్గించి అయితే ఇస్తారు. ఎందుకంటే ఈ తరుగులో మ్యాక్సిమం వాళ్ళు చాలా ఎక్కువ వేసి తగ్గించి తీసుకుంటారనమాట. ఇంకా నేను వెళ్ళే గోల్డ్ షాప్లో కూడా అలానే మనం బార్గెనింగ్ చేసి తెచ్చుకుంటామండి. నేను వెళ్ళే షాప్లో వచ్చి జిఎస్టీ వ్యాట్ ఇట్లాంటివి అయితే ఏం పే చేయను. ఈ యొక్క చెప్పాను కదా నైన్ వన్ సిక్స్ తీసుకున్నప్పుడు దానికి వాళ్ళు తరుగు వేస్తారన్నారు కదా, దాంట్లో కూడా మ్యాక్సిమం మనకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి తరుగులో మనకి ఎంత నెసరీ ఇవ్వగలుగుతాము అంటే దానికి ఒక పది రూపాయలు అయితే వాళ్ళు బతకాలి కదా, వాళ్ళకి ఇచ్చేసి అయితే మనం నష్టపోకుండా వాళ్ళు నష్టపోకుండా మనమైతే వస్తువులను అయితే తెచ్చుకోవచ్చు అనమాట. ఇంకొకటి non K D M items twenty two ఎందుకు కొనుక్కుంటే పనికొస్తుంది అంటే గట్టిగా మనము ఉండేదానికి ఆ వస్తువుల్ని వాడాలండి. మనకి రిటర్న్ ఇచ్చినప్పుడు వేస్ట్ పోతుందని అయితే బాధపడద్దు. ఎందుకంటే నైన్ వన్ సిక్స్లో కమ్మలు చేయించుకున్నా సరుడు చేయించుకున్నా ఎక్కువ రోజులు లైఫ్ రావు, ఎందుకంటే అవి మెతువుగా ఉంటాయి. సో గోల్డ్ క్వాంటిటీ పెరిగే కొంది ఆ యొక్క ఐటెం యొక్క లైఫ్ తగ్గిపోతుంది. మనము అప్పుడప్పుడు పెట్టుకునేటివి నైన్ వన్ సిక్స్లోనే తీసుకుందాము. చెప్పాను కదా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ గట్టి ఉండదని. ఈవెన్ ప్యూర్ నైన్ వన్ సిక్స్లో కూడా గట్టి తక్కువగానే ఉంటుంది. Comparing to pure nine one six కన్నా non-kdm అంటే ట్వంటీ టూ మనము non-kdm ఐటమ్స్ ఉన్నాయి కదా, వాటిలో తీసుకుంటే లైఫ్ ఎక్కువ వస్తుంది, గట్టిగా కూడా ఉంటుందన్నమాట. ఎస్పెషల్లీ కమ్మలు కానీ సరుడు కానీ నేనైతే సజెస్ట్ చేసేది అదే, నాన్ కేడిఎంకి వెళ్ళిపోండి అని. ఇవి వచ్చి నా చిన్నప్పుడు మా మమ్మీ కొనిచ్చినటువమ్మ. అప్పట్లో వచ్చి two point five two grams ఏమో ఉండింది. ఒక చిన్న స్టోన్ ఉంది. ఇంకొకటి స్టోన్స్ కానీ పెద్ద పెద్ద షోరూమ్స్లో కాస్ట్ స్టోన్ కాస్ట్ తీసేసి లెక్క కడతారు కదా, ఈ చిన్న షాపులో వచ్చి స్టోన్ కాస్ట్ తీసేసి లెక్క కట్టరండి. సో దీన్ని కూడా తరుగు కింద దోహేస్తారు. ఈవెన్ ట్వంటీ టూలో అయినా కూడా మొత్తం కలిపి లెక్క కడతారు. ఇది ఒక్కసారి అడిగైతే తీసుకోగలిగితే తగ్గిస్తారు, లేదంటే అది కాస్ట్ వేస్తారు. ఇది ఇంకొక జాగ్రత్త అనమాట. ఈ నా చిన్నప్పుడు కమ్మలు ఇవి twenty two carats non K D M అనమాట. ఇప్పుడు నేను వేసుకోండి లాకెట్ కానీ నా బ్యాంగిల్స్ కానీ నైన్ వన్ సిక్స్ kdm అనమాట. సో కంపేరింగ్ టు ఈ కమ్మలు ఇవంతా గట్టి ఉండవు. ఈ కొంచెం గట్టిగా ప్రెస్ చేసినా కూడా ప్రెస్ అయినట్టు అనిపిస్తాయి. ఇవి డెలికేట్గా ఉంటాయి, కానీ ఇవి డెలికేట్గా ఉండవండి. నేను చెప్పాను కదా కంపారిజన్ నా చిన్నప్పుడు ఇవన్నమాట ఇవి, కానీ ఇంకా అలానే ఉన్నాయి. సో నేను వేసుకున్న నా కూతురికి కూడా వేస్తూ ఉన్నాను అనమాట. ఇందులో కూడా ఒక పెద్ద స్టోరీ ఉంది. పైన సెట్ వేరేటివి, ఈ కింద వచ్చి వేరేదానివి, రెండింటిని సెట్ చేసి ఇలా పెట్టాను అనమాట. సో వీటిని ఇచ్చేదానికి నాకు ఒప్పలా ఉంటాయి గుర్తుగా అనేసి నేను పెట్టుకున్నాను. కాకపోతే ఓల్డ్ is gold అంటారు కదండి, అప్పట్లో గోల్డ్ ఇలా ఉందన్నమాట. చిన్న సెట్ అయినా బాగుంది కదా అండి. సో మీకు ఎవరికన్నా నచ్చితే నేను చెప్పినట్టు మీరు గోల్డ్లో బార్గెనింగ్ చేసి కొనుక్కోండి. నెక్స్ట్ గోల్డ్ రేట్ చెక్ చేసుకోండి. మనము ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఇన్ ఫ్యూచర్లో గోల్డ్ని మనం చేయించుకోవాలా అంటే మనం ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి వెళ్ళిపోవచ్చండి. ఈవెన్ వన్ గ్రామ్ నుంచి కూడా మనకి కాయిన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఒక సిస్టర్ నన్ను అడిగారు కాయిన్స్ గురించి చెప్పండి సిస్టర్ అనేసినని. సో అది ఇంకొక వీడియోలో షేర్ చేస్తానండి. లెంత్ తగ్గించే మీకు వీడియో షేర్ చేయడానికి చూస్తాను. సో మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా గోల్డ్ మీద మ్యాక్సిమం నాకు తెలిసిన వివరాలు అయితే మీతో షేర్ చేస్తానండి. డౌట్స్ ఉంటే మాత్రం అడగండి. ఇంకా మా ఊర్లో నేను సేవింగ్ స్కీమ్ కట్టానన్నాను కదా, అది కూడా ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. ఓకే అండి, బాయ్, సీ you.